అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాక్యం, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునుడి. ఏలయనగా మనం పోరాడినది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. ఏలయనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని, నీతి అను మహిమను తొడుక్కొని, పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసు జోడు తొడుక్కొని నిలువబడుడి. ఇవన్నీ కాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి, దానితో దుష్టుని బాణములను మీరు ఆర్పివేయుడి. మరియు రక్షణ శిరస్త్రాణమును, దేవుని వాక్యమును ఆత్మఖడ్గమును ధరించుకొనుడి. Praise the Lord.